Welcome to DTV news. Karimnagar జిల్లా జమ్మికుంట కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు స్వతంత్ర federation association joint platform of trade union TELMI మేరకు ఈ రోజు జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో జమ్మికుంట మున్సిపల్ కార్మికులకు జరిగింది. ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం డిమాండ్లను పాల్గొనడం జరిగింది. 4 లేబర్ కోడ్ అమలును రద్దు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ ఆపాలి, కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, 8 గంటల పని దినాన్ని అమలు చేయాలి, బోనస్ ఈఎస్ఐ చట్టాల్లో వేతన సీలింగ్ పరిమితిని పెంచాలి, తెలంగాణ రాష్ట్ర రెండవ పీఆర్సీలో కనీస వేతనం 26,000గా నిర్ణయించాలి, మున్సిపల్ శాఖలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న వారి చదువు మరియు వృత్తి నైపుణ్యతను గుర్తించి జవాన్లుగా, డ్రైవర్లుగా, శానిటరీ ఇన్స్పెక్టర్లుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా మొదటి ప్రాధాన్యత ఇచ్చి ప్రమోషన్లు కల్పించారు. కార్మికులు మరణిస్తే దహన సంస్కారాల ఖర్చుల నిమిత్తం 30,000 రూపాయలు ఇవ్వాలి. కార్మికులు, ఆశా వర్కర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అనుసరిస్తున్న ప్రజా, రైతు, కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్త సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ దేశవ్యాప్త సమ్మె గల కారణాలు ఏమిటంటే 8 గంటల పని దినాలను 12 గంటలకు కొనసాగించాలని చెప్పి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. 28 చట్టాలున్న కార్మిక చట్టాలను వాళ్ళు కోట్లుగా కుదించి కార్మిక హక్కులను కాలరాస్తా ఉంది. ఏదే ఈ కార్మికుల హక్కులను కాలరాస్తుందో ఏ గంటల పని దినాలను కొనసాగించాలని చెప్పేసి దేశవ్యాప్త సమ్మె కొనసాగిస్తా ఉంది. కేంద్రం రైతులకు కానీ అలాగే వ్యవసాయం గెచ్చకుండా వ్యవసాయ రంగాన్ని, ఉపాధి హామీ రంగాన్ని నిర్వీర్యంగా ఉంది. వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసే 333 జీవోను రద్దు చేయాలని చెప్పేసి, అలాగే వ్యవసాయానికి హామీ చట్టం బడ్జెట్ ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పేసి కోరున్నాము. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యలోనే 182 జీవో తీసుకొచ్చి పని దినాలు 8 గంటల పని దినాలను 10 గంటల పని దినాలుగా మారుస్తూ కేంద్ర ప్రభుత్వానికి వత్తాసు పలుకుతా ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ రోజు ఈ దేశవ్యాప్త సమ్మె కొనసాగిస్తా ఉన్నాము. ఏదైతే 8 గంటల పని దినాలను కొనసాగించకపోతే దేశవ్యాప్తంగా కార్మికులందరూ, రైతులు, ఉపాధి కూలీలు అందరూ కూడా పెద్ద ఎత్తున రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాము.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
తెలంగాణ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి
అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి దేశవ్యాప్త సమ్మెకు మద్దతుగా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పూర్తి స్థాయిలో పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క సమ్మె, ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల వల్ల వర్కింగ్ జర్నలిస్టులుగా ఎవరైతే పనిచేస్తున్నారో 444 జీవో వలన జర్నలిస్టులు కూడా అన్యాయం జరిగే విధంగా ఈ యొక్క లేబర్ కోడ్స్ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నటువంటి ఈ సమ్మెకు టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.
ఈ సమ్మెలో సమాన వేతనం, సమాన పనికి రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, 8 గంటల పని దినాలను.